నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. దసరా పండుగ అయిపోయింది. నెక్స్ట్ రాబోయే పండుగ దీపావళి. దీపావళి పండుగ నరక చతుర్దశి అమావాస్య రోజు వచ్చేది దీపావళి పండుగ. దీపావళి పండుగ ఎక్కువగా నార్త్ ఇండియన్ వాళ్ళు ఎక్కువ జరుపుకుంటారు. మన ఇండియన్ వాళ్ళు కూడా జరుపుకుంటారు. కానీ తెలుగు రాష్ట్రాలు, రెండు రాష్ట్రాల్లో ఈ దీపావళికి కొత్త అల్లుళ్ళు కూతుళ్ళకు పెళ్ళి చేసి అత్తగారింటికి పండక్కి రావడం ఇవన్నీ జరుగుతుంటాయి. ఇంకా కొందరికి నోములు ఉంటాయి, కేదారేశ్వరి నోములు. ఇవి దీపావళి రోజు జరుపుకుంటారు నోములు ఉన్నవారు. ఇంకా మనకు ఇంకా పటాకులు అన్నీ ఇంకా మామూలు ఒకప్పటి స్థాయి కంటే ఇప్పుడు రేట్లు అన్నీ ఎక్కువ అధికంగా ఉన్నాయి కాబట్టి మితంగా పటాసులు అయితే కాలుస్తూ ఉంటారు. చిచ్చుబుడ్లు, భూచక్రాలు ఇవన్నీ చిన్నప్పటి నుంచి మనం చూసినయే, కాల్చినయే. ఇప్పుడు ఇంకా రేట్లు ఎక్కువ కావడం వల్ల కొంచెం తగ్గించారు. అలాగే ఇంకా అసలు ముఖ్యంగా దసరా పండగ అయితే అయిపోయింది కదా. దసరాకు 9 రోజులు నవరాత్రులు అయిపోయినాయి. 10వ రోజు దశమి రోజు దసరా పండగ జరుపుతూ ఉంటారు. అంటే ఇంకా దసరా నవరాత్రులు చేసిన వారు తప్పితే మిగతా వారందరూ దసరా పండగకు చుక్క లేనిది ముక్క దిగదు. ఈ చుక్క ముక్క రెండు ఉండాలి. అయితే ఈసారి గాంధీ జయంతి వచ్చింది 2 ఆగస్టు, అక్టోబర్ 2వ తారీఖు గాంధీ జయంతి, దసరా పండగ రెండు రావడం వల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా కూడా అధికంగానే అమ్ముడుపోయాయి. మన వైన్స్ షాపులు కానీ, తర్వాత ఈ మటన్ చికెన్లు ఇవన్నీ కూడా గాంధీ జయంతి అని చెప్పుకోవడమే కానీ ఆచారం పద్ధతి ప్రకారము తాగడము, నాన్ వెజ్ తినడము ఒక సాంప్రదాయం అయిపోయిందనమాట ఈ పండుగలకు. ఒక్క వినాయక చవితి, ఉగాది తప్పితే మిగతా పండగలన్నిటికీ నాన్ వెజ్ తింటారేమో, తింటున్నారు కూడా. ఈ దసరాకైతే ఇంకా ఎక్కువ వాహన పూజలని, కొన్ని జంతువులను బలివ్వడం, ఇలా మన బోనాల పండగ ఎట్లా చేస్తారో దసరా పండగ ఆ విధంగానే తయారైంది. దసరా రోజు ముక్క చుక్క రెండు కావాలి. కానీ ఈసారి గాంధీ జయంతి రావడం వల్ల ఎక్కడా తగ్గలేదు. గాంధీ జయంతి పేరు చెప్పుకొని గవర్నమెంటు ఆ షాపులు ఖాళీ షట్టర్లు బంద్ చేశారు. కానీ లోపల ఉన్న స్టాక్ అంతా ఎప్పుడో అమ్ముడుపోయింది. కానీ గాంధీ జయంతి పేరు చెప్పుకోవడం ఎందుకో అర్థం కావట్లేదు. గాంధీ జయంతి అంటే అమ్మకపోవడమే ఒక పద్ధతి కాదు, తిని తాగడం కూడా, తాగకపోవడం కూడా ఒక పద్ధతి. తిని తాగితే ఇంకా గాంధీ జయంతి ఏముందండి? మహాత్మా గాంధీ మనకు ఎన్నో త్యాగాలు చేసి సంపాదించి పెట్టిన ఈ భారతదేశాన్ని గాంధీ జయంతి రోజు ఎంతో నిష్టగా ఆ రోజు ఏమి అసలు గాంధీ నాన్ వెజ్ తినడు. కాకపోతే మన జనాలు తినడం వల్ల గాంధీ జయంతి ఒక్కరోజు కొద్దిగా పాటించేవాళ్ళు. గాంధీ జయంతి అంటే వైన్ షాపులు, తర్వాత ఈ మటన్ చికెన్లు అనేది ఆ రోజు తప్పనిసరిగా బంద్ చేసేవాళ్ళు. కానీ ఈసారి దసరా వచ్చింది, షాపులు మందు షాపులు షట్టర్లు మాత్రమే బంద్ ఉన్నాయి, మిగతాదంతా సమానమే. ముందు రోజు అమ్మితే ఏమిటి, తర్వాత నైట్ అమ్మితే ఏమిటి, అంతా ఒకటే కదా. గాంధీ జయంతి రోజు నీకు షట్టర్ ఓపెన్ చేస్తేనే గాంధీ జయంతి. ఆ రోజు తాగలేదని నమ్మకం ఎట్లా? ముందు రోజు తెచ్చి పెట్టుకుంటున్నారు. మటన్ చికెన్లు కూడా ఆ రోజు రేపు గాంధీ జయంతి అని చెప్పి పండగ రోజు తినాలని చెప్పి ముందే తెచ్చుకొని ఫ్రిడ్జుల్లో పెట్టుకున్నారు. ఇదంతా సాంప్రదాయమే కదా. గాంధీ జయంతిని ఎక్కడ పాటించినట్లయితుంది? ముందు రోజు అంతా స్టాక్ అంతా అమ్ముడు పోయిన తర్వాత గాంధీ జయంతి రోజు పండగ వచ్చినప్పుడు ఆ రోజు తిని తాగాలనే కదా ఇవన్నీ స్టాక్ పెట్టుకునేది. కాబట్టి ఇది తినడం తాగడం ఒక పండగ సందర్భాలలో ఒక సాంప్రదాయం అయిపోయింది. కానీ గాంధీ జయంతి పేరు చెప్పుకొని ఈరోజు బందు, ఈరోజు తినకూడదు అని చెప్పుకోవడం ఎంత మటుకు సమంజసమో అర్థం కాదు. ఈసారి గాంధీ జయంతి చాలా వేడుకలు చేసుకోవడము చాలా తక్కువే అని చెప్పుకోవచ్చు.
కానీ గాంధీ మాత్రం తన బాధ్యత తన నిర్వర్తిస్తూనే ఉంటాడు. ఎందుకంటే ప్రజలను తను ఏమి అనదలుచుకోడు, వాళ్ళ నమ్మకానికి వాళ్ళకు వదిలేస్తాడు. కానీ మన సాంప్రదాయంలో ఒక పద్ధతిగా తాగడం, తినడం అనేది పండగ వచ్చింది ఆ రోజు. దసరా, గాంధీ జయంతి రెండు రావడం వల్ల కొద్దిగా పబ్లిక్ ఇబ్బంది కావచ్చు. కానీ ఏదో మామూలుగానే పండగ అయితే జరిపేసుకున్నారు. గాంధీ జయంతి పేరు చెప్పుకొని షట్టర్లు బంద్ చేశారు అంతే. షట్టర్లు మూసిపెట్టి కనిపించేటట్టుగా పెట్టారు. కానీ లోపల స్టాకు, నాన్ వెజ్లు, గిన్ వెజ్లు అన్నీ చుక్క ముక్క అనేది యథావిధిగా జరిగిపోయింది. సరే, అయిపోయింది, సరిపోయింది. కానీ ఏ పండగ వచ్చినా కూడా ఇలాంటి సాంప్రదాయాల కిందికి వెళ్ళిపోతున్నారు. సాంప్రదాయానికి విలువనిస్తున్నారు. ఎందుకంటే ఆ రోజు తినాలా తాగాలా అనేది ఒక సాంప్రదాయం అయిపోయింది. ఉట్టి రోజుల్లో గాంధీ జయంతి వస్తే వీడియోలలో, టీవీలలో గాంధీ మహాత్ముడి పాటలు, దేశభక్తి పాటలు, ఆయన గురించి విశిష్టత చెప్పడం, ఇవన్నీ చాలా కనిపించేవి. ఈసారి దసరా వల్ల గాంధీ జయంతి చాలా తక్కువ వేడుకలు చేసుకోవడము. ఎందుకంటే ఎక్కడ షట్టర్లు బంద్ చేస్తారో, మూసేస్తారో అనేది ఒకటి ఇబ్బంది వచ్చి పడి గాంధీ మహాత్ముడిని ఈసారి కొంచెం తక్కువగానే పూజించుకున్నారనుకోవచ్చు. అయితే నేను ఎందుకు చెప్తున్నానంటే గాంధీ జయంతి వేడుకలు ఈసారి ఏ రకంగా ఏ విధంగా జరుపుకున్నారు అనే దాన్ని బట్టి నేను కొంచెం మీకు మన పండుగ దసరా వచ్చింది కాబట్టి రెండు కలిసినప్పుడు ఎలా జరిగింది అనేది నేను ఒక ఆలోచనతో వివరిస్తున్నాను. అయితే ఎవరన్నా ఏమన్నా అనుకోండి, ఆ రోజు ఒక్కరోజు గాంధీ జయంతి అని పేరు చెప్పుకొని షట్టర్లు బంద్ చేయడము ఎంత మటుకు సమంజసం? ఓకేనండి. ఏదైనా కూడా పండగ, దసరా పండుగ అయిపోయింది, గాంధీ జయంతి అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఓకే. మంచి విషయాలతో మంచి మాటలతో నేను ఇట్లా ఎక్సర్సైజులు, యోగా చేస్తూ వీడియోలు పెడుతూ ఉన్నాను. తర్వాత ఇలాగే మంచి మాటలు, పనికొచ్చే మాటలు, అవసరమయ్యే మాటలు మోటివేషన్గా చెప్తూ ఉంటాను. అందరూ ఆదరిస్తున్నారు, చాలా సంతోషము. ఎప్పుడైనా కూడా ఇప్పుడు చుట్టాలు బంధుత్వాలు అనేది చాలా విపరీతంగా తేడాలు తేడాలుగా ఉన్నారు. మనకు యూట్యూబ్లో వచ్చే మన అభిమానులే మన రోజు మనం పలకరిస్తుంటాము. వాళ్ళు మనల్ని ఏదో రూపకంగా వీడియోలు చూసి కామెంట్స్ చేసి పలకరియడం వల్ల వాళ్ళు కూడా మన భాగస్వాములు అయిపోయారు. ప్రతి ఒక్కరికి అందరికీ అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఏదైనా మంచి మాట వినాలంటే అలా వెళ్ళే వీడియోను కూడా చూస్తూ ఉంటాము. మంచి మాట అంటే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనే దాన్ని బట్టి చూసేవాళ్ళే కాదు, నేను కూడా అలాగే చూస్తాను. ఏదైనా మంచి విషయం ఉంటే ఆ వీడియోను మళ్ళీ రిపీట్ చేసుకొని చూస్తూ ఉంటాను. అలాగే మంచితనము అనేది ఎప్పటికైనా మనకు ఉపయోగపడుతుంది. ఏ ఆపద వచ్చినా, ఎటువంటి ఆటంకాలు వచ్చినా కూడా ఒక మంచి పని అనేదానికి విలువ ఉంటుంది ఎప్పుడైనా కూడా. మీకేమనిపించిందో మీ పద్ధతి, మీ ఆలోచన ప్రకారం కామెంట్ చేయండి. మంచి వీడియోతో, మంచి విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.